తూర్పు దేశం నుండి, అంటే వేరే ప్రాంతాల నుండి, వేరే కాంటినెంట్ నుండి వాళ్ళు వచ్చారు. వచ్చి వాళ్ళు ఏమన్నారు? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని. అంటే వారికి రాజు పుట్టాడన్న సంగతి వారికి తెలిసిపోయింది. మరి ఎలా తెలిసిందంటారు? ఎలా తెలిసిందంటే వాళ్ళు మాదియా పారసికుల సామ్రాజ్యానికి సంబంధించిన వ్యక్తులు. వారి యొక్క మత గ్రంథాల్లో వాళ్ళకి జొరాస్ట్రియన్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన గారు అని పిలుస్తారు మామూలుగా, ఇంగ్లీష్లో అయితే జొరాస్ట్రియన్ అంటారు. ఆయన ఒక పుస్తకంలో, అంటే వారి యొక్క మత గ్రంథంలో వాళ్ళు ఖగోళ శాస్త్రంలో ప్రావీణ్యం పొందిన వ్యక్తులు. వాళ్ళు వాళ్ళ గ్రంథాల్లో వాళ్ళు చూశారనమాట. వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైందంటే వాళ్ళకి ఒక నక్షత్రం కనిపించింది. నక్షత్రం కనిపించిన వెంటనే ఏమైందంటే వారి యొక్క గ్రంథాన్ని వాళ్ళు తెరిసారు. ఇదేంటి, ఇదేదో వింతగా ఉంది నక్షత్రం, ఈ నక్షత్రం మనము ఎప్పుడు కని విని మనం ఎప్పుడు ఎరగలేదు, కానీ మొట్టమొదటిసారిగా మనం ఈ నక్షత్రాన్ని మనం చూస్తున్నాం. అసలు ఈ నక్షత్రం గురించి మన గ్రంథాల్లో ఏమైనా ఉన్నాయా అని చెప్పి తూర్పు దేశ జ్ఞానులు ఏం చేశారంటే, వాళ్ళ జొరాస్టర్ గారు అంటే వాళ్ళ గురువు చెప్పిన రాసిన పుస్తకం the Zend Avesta అనే పుస్తకంలో వాళ్ళు తెరిచి వాళ్ళు చూశారనమాట. వాళ్ళు అన్ని పుస్తకాల్ని తిరిగేసి చూస్తే వాళ్ళకి తెలిసింది ఏంటంటే త్రిగ్రహ కూటమితో ఒక నక్షత్రం ఉద్భవిస్తుంది. ఎప్పుడైతే ఆ నక్షత్రం ఉద్భవిస్తుందో స్వయాన దేవుడే ఈ లోకాన్న జన్మిస్తాడు అని వారి గ్రంథంలో రాయబడింది.